చిత్తూరు జిల్లా పలమనేరు తిరుపతి గంగమ్మ ఆలయ పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి పలమనేరు శాసనసభ్యులు అమర్నాథరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే సమక్షంలో పాలకవర్గ చైర్మన్ మరియు సభ్యులచే ఈవో కమలాకర్ అధికారికంగా ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అమ్మవారి కృప పాలకవర్గంతో పాటు ప్రజలందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమాల్లో municipal commissioner NV Ramanareddy, AMC chairman Rajanna తదితరులు పాల్గొన్నారు.
బ్యాక్, కొంచెం బ్యాక్ రా.
ఆ మహాతల్లి పలమనేరు పట్టణంలో ఎంతో మంది భక్తుల నమ్మకం, అంటే చుట్టుపక్కల పలమనేరు ఒక ప్రాంతం కాకపోయినా చుట్టుపక్కల అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి భక్తులు నమ్మకంతో గంగమ్మని కొలిచి మనకేదైనా మంచి జరగాలన్నా, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు గంగమ్మ మనల్ని కాపాడుతుంది, చల్లగా చూస్తుంది అనేటువంటి నమ్మకం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ నమ్మకాన్ని కాపాడటానికి ఈరోజు ఎవరైతే ఈ పాలక మండలి సభ్యులుగా, అధ్యక్షులుగా ఈరోజు ప్రభుత్వం నియమించిందో మీరందరూ కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని అమ్మవారి యొక్క ఈ యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, దేవాలయానికి సంబంధించినటువంటి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా మీరు బాగా నిర్వర్తించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నా. భక్తుల మనోభావాలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వారికి అనుగుణంగా మనోభావాల్ని కాపాడుకుంటూ అమ్మవారి యొక్క నమ్మకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీరు అందరూ కూడా పాటుపడాలని.